హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈ పార్సెల్ ఏంటా అని చూస్తున్నారు కదండి. ఇది వచ్చేసి మనము ఐరన్ కుకింగ్ ఐటమ్స్ అయితే నేను ఆర్డర్ చేశానండి ఒక షాప్లో. అది వచ్చేసి మనకి మదురైలో సికిందర్ అనే షాప్ అండి. వాళ్ళు హోల్సేల్ ప్రైజెస్కే మనకి ఈ ఐరన్ ఐటమ్స్ అయితే మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. పార్సెల్ కూడా చాలా చాలా నీట్గా ప్యాకింగ్ అయితే చాలా నీట్గా చేశారండి, చాలా బాగుంది. మీ ముందే ఒకసారి ఓపెన్ చేద్దామనే ఉద్దేశంతో ఇవి ఓపెన్ చేస్తున్నాను. అంటే ఆల్రెడీ ఈ ఐటమ్స్ అయితే మా ఆడపడుచు తెప్పించుకుందండి. తను చాలా క్వాలిటీగా ఉన్నాయంటేనే నేను కూడా బుక్ చేశాను. వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా, వాట్సాప్ నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. వాట్సాప్లో మీరు హాయ్ అని మెసేజ్ చేసి దీనికి సంబంధించిన మీకు ఏవైనా ఐటమ్స్ కావాలంటే వాళ్ళకి స్క్రీన్ షాట్ పెట్టేసి మీరు బుక్ చేసుకోవచ్చు. వెంటనే కూడా రెస్పాండ్ అవుతారు. అలాగే మనకి మనం బుక్ చేసిన వెంటనే ఆ రోజే మనకి డిస్పాచ్ చేస్తారు. దానికి సంబంధించిన ట్రాకింగ్ నెంబర్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు వెంటనే. కాబట్టి మనకి ఇబ్బంది లేకోకుండా ఇవి జస్ట్ నాకు ఒక 3-4 డేస్లో మనకైతే ఇంటికి చేరిపోయాయండి ఇవి. ఇది వచ్చేసి మనకి ఫిష్ ఫ్రై చేసుకోవడానికండి. అలాగే ఇందులో మనము ఆమ్లెట్స్ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆమ్లెట్స్ వేసుకోవడానికి రెండు విధాలా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఫిష్ ఫ్రైది బుక్ చేశానండి. ఆమ్లెట్ది కూడా మనకి సపరేట్గా దొరుకుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ కూడా స్మూత్ ఫినిషింగ్ ఉంది. ఇదైతే కాస్ట్ ఐరన్ అండి, మనం డైరెక్ట్గా యూజ్ చేసేసుకోవడమే. కానీ నేనైతే వీటిని కూడా మనం సీజనింగ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది యూజ్ చేసే ముందు. అలాగే ఇంకొకటి వచ్చేసి మనకి ఇగోండి ఒక కడాయిని అయితే నేను బుక్ చేశాను. ఈ కడాయి వచ్చేసి మనకి స్మూత్ ఫినిషింగ్ అయితే రాలేదండి, కొంచెం రఫ్గానే ఉంది. ఇదైతే మనకి దాదాపు 3 kgs wait ఉందండి. చాలా చాలా బాగుంది. మనకి వెడల్పు కూడా 10 ఇంచెస్ వరకు వెడల్పు వస్తుందండి. డెప్త్ వచ్చేసి మనకి 4 ఇంచెస్ వరకు డెప్త్ వస్తుంది. మనకి ఒక 1 kg వరకు చికెన్ అలాంటివి ఏవైనా కర్రీస్ అయినా 1 kg వరకు మనకి ఈజీగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి. ఇలాగే దీన్ని సీజనింగ్ చేయడం కూడా నేను ఈ వీడియోలోనే చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంత పొంగనాల పెనం కూడా తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది కూడా చాలా వెయిట్ ఉంది, చాలా చాలా బాగుందండి. ఇదైతే స్మూత్ ఫినిషింగే ఉంది మనకు. నేను వీటిని బుక్ చేసేటప్పుడైతే చాలా భయపడ్డానండి, ఎలా ఉంటాయో ఎలా వస్తాయో, అంత పర్ఫెక్ట్గా మనకు అంత లాంగ్ నుంచి కదా, మళ్ళీ మనం రిటర్న్ పెట్టడానికి కూడా వీల్లేదు, ఎలా ఉంటాయి అనుకున్నా కానీ చాలా చాలా బాగున్నాయండి. వీటన్నిటిని ఇప్పుడు సీజనింగ్ చేసేసుకుందామండి. ఫస్ట్ కడాయిని అయితే చేస్తున్నాను. మనము బాసనలు తోమడానికి ఉపయోగించే లిక్విడ్ని కొద్దిగా వేస్తూ నేనైతే స్టీల్ స్క్రబ్బర్ తోటి బాగా రుద్దుతూ దీన్ని అయితే మనం ఫస్ట్ శుభ్రంగా కడుక్కోవాలండి.
చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కలర్ కూడా బ్లాక్గా ఎలా వస్తుందో. మనకి ఇలా రుద్దుతూ గట్టిగా మనం కడుక్కుంటే ఇదంతా కూడా దీనికి ఉన్న డస్ట్ అదంతా కూడా నీట్గా శుభ్రం అయిపోతుంది. ఇప్పుడు శుభ్రంగా దీన్ని ట్యాప్ కింద పెట్టేసి మొత్తం కడిగేసుకోవాలండి. ఈ కడాయి నిండా నీళ్లు నింపేసి మనము స్టవ్ మీద పెట్టేసి ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడా అలాగే కొంచెం లిక్విడ్ని, అంటే మనం బాసనలతో మీకు యూజ్ చేసే లిక్విడ్ని వేసేసి బాగా మరిగించుకోవాలండి. ఇలా మరగడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా పూర్తిగా క్లీన్ అయిపోతుంది. దీన్ని మరొకసారి ఈ విమ్ లిక్విడ్ కానీ లేకపోతే ఏదైనా లిక్విడ్ తోటి స్టీల్ స్క్రబ్బర్ వేసి బాగా తోముకుంటూ కడిగేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, మొత్తం మనకి ఇలా బ్లాక్గా అంత నురుగు ఇట్లా బ్లాక్గా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు దీన్ని వాష్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది తడి లేకోకుండా మనము క్లాత్ తోటి తుడిచేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇందులో కొన్ని మనకి ఉల్లిగడ్డలు కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఆయిల్ యాడ్ చేస్తాను. ఈ ఉల్లిగడ్డ ముక్కలు మనకి కలర్ మారి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవి పూర్తిగా రంగు మారిపోయాయి కదా. ఇవి తీసేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మరొకసారి కడిగేసుకుందామండి దీన్ని. మరొకసారి లిక్విడ్ వేసుకొని స్టీల్ స్క్రబ్బర్ తోటి గట్టిగా రాస్తూ దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి.
ఇప్పుడు నీట్గా మనము దీన్ని ఎక్కడ తడి లేకోకుండా శుభ్రంగా తుడిచిపెట్టుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. పూర్తిగా మొత్తం మనకి ఈ పైన కూడా అలాగే కింద కూడా మొత్తం టోటల్ ఆయిల్ అనేది అప్లై చేసి మనం ఒక ఓవర్ నైట్ అంతా కూడా పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మనం యూజ్ చేసుకోవాలనుకున్నప్పుడు వాటిని తీసి ఒక్కసారి కడిగేసుకొని యూజ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫిష్ ఫ్రై పెనం కూడా ఎలా కడుక్కోవాలో చూపించేస్తానండి. ఇదైతే మనకి స్మూత్ ఫినిషింగ్ వచ్చింది కాబట్టి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం లిక్విడ్ వేసి స్క్రబ్బర్ తోటి బాగా రాస్తూ గట్టిగా కడిగేసుకోవాలి. దీనిని స్టవ్ మీద పెట్టేసి ఉల్లిగడ్డ ముక్కల్ని వేసి బాగా ఫ్రై అయ్యే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనకి కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇవైతే మనకి డార్క్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి కదా. వీటిని మనము తీసేసి శుభ్రంగా దీన్ని మరొకసారి కడిగేసుకుందామండి. ఇదిగోండి, నేను చూపిస్తున్న విధంగా బాగా రుద్దుతూ మనమైతే స్క్రబ్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ మీద నుంచి తీసిన తర్వాత చల్లారిన తర్వాతే కడుక్కోండి, లేకపోతే బాగా వేడైపోతుంది కదండి ఐరన్, మనకి కాలే అవకాశాలు ఉంటాయి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలండి. దీనికి మనం కడాయికి ఎలాగైతే ఆయిల్ అనేది అప్లై చేసామో ఆ విధంగానే మొత్తం మనకి చుట్టూ కూడా ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసేసి మనము ఒక నైట్ అంతా వదిలేసి తెల్లారి నుంచి మామూలుగా మనము వాడుకోవాలనిపించినప్పుడు దాన్ని శుభ్రంగా కడిగేసుకొని యూజ్ చేసేసుకోవడమేనండి. ఇదిగోండి, నేను ఒక టిష్యూ పేపర్ తోటి మొత్తం నీట్గా ఆయిల్, ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా తుడిచేస్తున్నాను. ఈ విధంగా దీన్ని అయితే సీజనింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము గుంత పొంగనాల పెనం కూడా ఇలాగే సీజనింగ్ చేసుకుందాము. దీనిని కూడా కొంచెం లిక్విడ్ తోటి మనము స్టీల్ స్క్రబ్బర్ తోటి గట్టిగా తోమేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని ట్యాప్ కింద పెట్టేసి మనము శుభ్రంగా కడిగేసుకుందామండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీన్ని కూడా స్టవ్ మీద పెట్టేసి మనము కొన్ని ఆనియన్స్ అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిలో మనము ఫిల్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా brown colour, dark brown colour వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే మనకి ఇందులో ఉండే డస్ట్ అంతా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలైతే కలర్ మారిపోయాయి కదండి. ఇప్పుడు మనము ఇవి తీసేసి దీన్ని శుభ్రంగా మరొకసారి తోముకొని కడిగేసుకుందామండి. ఈ విధంగా మనము కాస్ట్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ని అయితే ఇలా శుభ్రంగా మనము సీజనింగ్ చేసుకుంటే మనము యూస్ చేసుకోవడానికి చాలా చాలా నీట్గా ఉంటుందండి. దీని మీద ఉండే డస్ట్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇదిగోండి, మనమైతే స్టీల్ స్క్రబ్బర్ తోటి మొత్తం తోమేసుకున్నాం కదండి. ఇప్పుడైతే శుభ్రంగా నీట్గా మనము ట్యాప్ కింద పెట్టేసి వాష్ చేసేసుకుందాం. ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత మనకి తడి ఎక్కడా లేకోకుండా శుభ్రంగా మంచి మన క్లాత్ తోటి, కాటన్ క్లాత్ తోటి శుభ్రంగా తుడిచేసుకోవాలండి. తడి అనేది ఎక్కడ ఉండకూడదు, ఉంటే చిలుము వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఇదిగోండి, తడి లేకోకుండా మనము వట్టి బట్టతోటి నీట్గా తుడిచేసుకోవాలండి. ఇప్పుడు దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం పక్కకు పెట్టుకోవాలండి. మనము ఎప్పుడైతే వీటిని వాడుకోవాలనుకుంటామో అప్పుడు వెంటనే తీసేసి ఒక్కసారి శుభ్రంగా తోమేసుకొని కడిగేసి యూజ్ చేసేసుకోవడమేనండి. గ్యాప్ ఎక్కడా లేకోకుండా మొత్తం అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసానండి. ఇప్పుడు దీన్ని మనము ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా ఒక టిష్యూ పేపర్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి. మళ్ళీ మనం యూజ్ చేసుకున్నప్పుడు నీట్గా ఒకసారి తోమేసి కడిగేసుకుంటే సరిపోతుందండి. ఈ కాస్ట్ ఐరన్ కుకింగ్ ఐటమ్స్ మీకు కావాలి అనుకుంటే నేను యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన లింక్ని అలాగే వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే మీరు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you for watching my video.